దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు విరువం వెరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు విరువం వెరువం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం, గోవిందునే వేళ కొలుతాం కొలుతాం, దేవుని గుణములు తలుతాం తలుతాం, దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. విష్ణు కథలు చెవుల విందాం విందాం, విష్ణు కథలు చెవుల విందాం విందాం, వేరే కథలు చెవుల మాందాం మాందాం, వేరే కథలు చెవుల మాందాం మాందాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. రామదాసులు మాకు సారం సారం, కామదాసులు మాకు దూరం దూరం. రామదాసులు మాకు సారం సారం, కామదాసులు మాకు దూరం దూరం, కామదాసులు మాకు దూరం దూరం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం, సిద్ధము యమునకు వెరువం వెరువం. నారాయణ్ణి మేము నమ్మేం నమ్మేం, నరులనింకా మేము నమ్మాం నమ్మాం, నరులనింకా మేము నమ్మాం నమ్మాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. మాధవ నామం మరువం మరువం మరియమ్మ బాధకు వెరువం వెరువం. మాధవ నామం మరువం మరువం మరియమ్మ బాధకు వెరువం వెరువం, మరియమ్మ బాధకు వెరువం వెరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. అవనిజపతి సేవ మానం మానం, అవనిజపతి సేవ మానం మానం, మరి యొక్క జోలంటే మౌనం మౌనం, మరి యొక్క జోలంటే మౌనం మౌనం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం, సిద్ధము యమునకు వెరువం వెరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం, సిద్ధము యమునకు వెరువం వెరువం, సిద్ధము యమునకు వెరువం వెరువం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.